హలో అందరికీ, ఇదైతే వెజిటేబుల్ కట్ చేసుకునే బోర్డు అండి. ఇది వచ్చేసి దోస పెనానికి దగ్గర పెట్టడం వల్ల ఇలా అంతా కాలిపోయింది. సరే వేస్ట్గా పడేయడం ఎందుకు, దీన్ని రీయూస్ చేద్దాం అనుకుంటున్నా. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి అంతా కాలిపోయింది కదా, కాబట్టి బ్యాక్ సైడ్ కొంచెం డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. పడేయడం కన్నా ఇలాంటి పడేసే వాటితో మన కిచెన్ అయితే చాలా అందంగా మార్చుకోవచ్చండి. ఫస్ట్ అయితే బోర్డుని తీసుకొని ఈ విధంగా లైన్స్గా గీసేసుకుంటున్నా. ఎందుకు అంటే నేను పెయింట్ వేయాలనుకుంటున్నా, అందుకని లైన్స్ గీసుకుంటున్నానండి. లైన్స్ వేసుకోవడం వల్ల మనకి బాగా కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది, ఈజీగా పెయింటింగ్ కూడా అయిపోతుంది. ఈ విధంగా త్రీ లైన్స్ అయితే గీసేసుకున్నా. తర్వాత వచ్చేసి పైన రెడ్ కలర్ వేస్తున్నానండి. ఇలా మొత్తం బోర్డుకంతా నేను లైన్ గీసుకున్న వరకు రెడ్ కలర్ని అయితే వేసుకున్నాను. తర్వాత చివర్లను కూడా రెడ్ కలరే వేసేసుకున్నానండి. తర్వాత ఎల్లో కలర్ అయితే వేసుకుంటున్నా ఫస్ట్ లైన్లో. ఎల్లో కింద వచ్చేసి బ్లాక్ కలర్ అయితే తీసుకున్నానండి. నేను ఏ కలర్ అయితే వేస్తున్నానో దాని పక్కన కార్నర్ కూడా అదే కలర్నే వేసేస్తున్నా. తర్వాత లాస్ట్ లైన్కి వచ్చేసి వైట్ కలర్ తీసుకున్నానండి. ఈ కలర్స్ అనేది ఆప్షనల్, మనకి ఏ కలర్ ఉంటే మనకు అందుబాటులో నెయిల్ పాలిష్తో అయినా వేసుకోవచ్చు మనం డిజైను. ఇలా మొత్తం పెయింటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత దీన్ని అయితే ఆరడం కోసం పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ వచ్చేసి అయిపోయిన పౌడర్ డబ్బాని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నా. కింది పార్ట్ మాత్రమే డిజైన్ ఉంది కదా అక్కడి వరకు. దీన్ని వచ్చేసి పైన రౌండ్గా వచ్చేలాగా ఏమైనా ఎక్స్ట్రా పీసెస్ అలా ఉంటే రౌండ్గా కట్ చేసేస్తున్నాను. దీన్ని హాఫ్కి కాకోకుండా హాఫ్ కంటే ఇంకా కొంచెం తక్కువగా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే పాట్ లాగా కనపడడం కోసం. ఈ విధంగా మిడిల్లో కొంచెం తక్కువగా చిన్నగా కట్ చేసుకున్నానండి. ఒక పీస్ని అయితే తీసేసాను ఇలా. తర్వాత దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా కంప్లీట్ అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసానండి ఆరడం కోసం. తర్వాత వచ్చేసి స్పూను, నైఫు, ఫోర్క్ అండి. నూడిల్స్ అలా తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదా ఫోర్క్లు, అవండి. తర్వాత నైఫ్ వచ్చేసి కేక్ కటింగ్ కోసం వాడతాం కదా ఆ నైఫ్. ఈ స్పూన్ వచ్చేసి ఏదైనా స్వీట్ కోసం అనేసి ఏదైనా స్వీట్ అలా తీసుకున్నామంటే వస్తుంది కదా ఆ స్పూన్ ఇది. వీటన్నిటిని ఈ విధంగా కలర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వాడేసి ఎక్కడెక్కడో వేసినానండి, అవన్నీ వెతికి వెతికి తీసాను ఈరోజు బయటికి. ఇలా యూజ్ చేస్తానని మాత్రం అస్సలు అనుకోలేదు, కానీ వీటితోనే చాలా మంచి లుక్ అయితే వచ్చింది. ఇలాంటివన్నీ ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఏదో విధంగా యూజ్ అయితే అవుతాయి కన్ఫామ్గా. ఇలా అన్నిటికీ పెయింట్ వేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి మన బోర్డ్కి కూడా చిన్న డిజైన్ అయితే వేసుకున్నాను. ఇలా పైన వచ్చేసరికి ఇలా సింపుల్ డిజైను టూ బాక్సెస్లో మిడిల్లో వచ్చేసి బ్లాక్ బ్లాక్ బాక్స్కి ఇలా వైట్ కలర్తో డిజైన్ గీసుకున్నాను. ఈ వైట్ కలర్తో డిజైన్ గీసేటప్పుడు ఆ చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. పైన మాత్రం సింపుల్గా వేసుకున్నానండి, జస్ట్ లైన్స్ లాగా. మనం ఏదైనా పెయింట్ పైన ఇంకో పెయింట్ యూస్ చేసేటప్పుడు ఫస్ట్ వేసిన పెయింట్ కంప్లీట్గా డ్రై అయిన తర్వాత వేసామంటే మాకు మనకి చాలా మంచిగా వస్తుంది రిజల్ట్. ఇలా త్రీ బాక్సెస్లో పెయింట్ కంప్లీట్ అయిన తర్వాత పైన అయితే ఒక చిన్న కొటేషన్ అయితే రాసుకుంటున్నాను. ఇలా రాసుకున్నామంటే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఏదైనా ఫ్లవర్స్ అలాంటివైనా వేసుకోవచ్చు, కానీ ఇలా రాసుకున్నామంటే ఏమైనా చిన్న చిన్న లెటర్స్ అయినా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది.
ఇలా చిన్న కొటేషన్ రాసేసుకొని తర్వాత పక్కనే చిన్న హార్ట్ సింబల్స్ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం పెయింట్ వేసుకున్నాం కదా, పౌడర్ డబ్బాని కట్ చేసుకొని దాన్ని అయితే ఇలా అంటించేస్తున్నా ఒక చోట. డెకరేషన్ అనేది మన ఇష్టం అండి, మనకి ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో చేసుకోవచ్చు. నేనైతే చిన్న పూసలు ఉన్నాయి గోల్డ్ కలర్వి నా దగ్గర, అవి రెండింటిని ఇక్కడ అంటించేస్తున్నాను. ఏదైనా మనం కొత్తగా చేయాలనుకున్నప్పుడు ఎన్నో చూస్తూ ఉంటాం, వాటిల్లో మన స్టైల్లో మనకు నచ్చినట్లు మనం డిజైన్ చేసుకోవాలి. అప్పుడే లుక్ అనేది కొంచెం కొత్తగా డిఫరెంట్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా పూసలను అయితే పైన అంటించిన తర్వాత మనం పెయింట్ వేసి పెట్టుకున్న నైఫ్, స్పూను, ఫోర్కు వాటన్నిటిని ఈ విధంగా పెట్టేసి అన్నిటికీ గమ్ పెట్టి అంటించేస్తున్నానండి. అలా పాట్లో పెట్టేసి వదిలేసామంటే మనకు అవి సరిగా ఉండవు, ఒక చోట అటు ఇటు పడతా ఉంటాయి కదా. అందుకనేసి ఒక చోట గమ్ వేసేసామంటే మనకి ఎలా కావాలంటే అలా సెట్ అయిపోతాయి. అందుకనేసి ఇలా ఒక్కొక్క దాని కింద కొంచెం గమ్ పెట్టేసి అంటించేస్తున్నాను. ఇలాంటి వాటికి ఫెవికాల్ అయినా డబల్ టేప్ అయినా యూస్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక ప్లాస్టిక్ స్పూన్ తీసుకున్నాను. ప్లాస్టిక్ స్పూన్ వచ్చేసి ఈ విధంగా ఒక చోట అంటించేస్తున్నాను. తర్వాత ఈ స్పూన్ పైన ఓపెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నట్లుగా రాసుకున్నాను. పెయింట్తో రాద్దామనుకున్నా, కాకపోతే ఈ స్కెచ్ ఉంది కదా పర్మనెంట్ మార్కర్ ఇది, అందుకనేసి దీంతోనే రాసేసాను. అదే పెయింట్ అయితే మొత్తం కారి ఒక చోటుకు వస్తుందేమో అనేసి ఇలా రాసుకున్నాను. నాకైతే టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత అయితే చాలా డిఫరెంట్గా చాలా అందంగా అనిపించింది నిజంగా. ఇలా ఏవైనా వద్దు పడేయాలి అని కన్ఫామ్గా అనుకున్నప్పుడు ఇలా కొంచెం మన క్రియేటివిటీ యూస్ చేసుకొని ఇలా చేసుకున్నామంటే మన ఇంటికి కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఒక చిన్న మెమరీ లాగా కూడా ఉండిపోతుందండి. చూడ్డానికి ఎప్పుడు చూసినా మనకు ఒకటి గుర్తుగా ఉంటుంది ఇంట్లో. కొంతమంది టైల్స్కి హోల్స్ పెట్టరు కదా, అలాంటప్పుడు మనం గమ్ పెట్టేసి అంటించేసుకోవచ్చు. లేకపోతే ఇలా హ్యాంగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మన కిచెన్లో కిచెన్లోకి ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఎంట్రన్స్కి ఎదురుగా పెట్టుకున్నామంటే చాలా అందంగా ఉంటుందండి. ఇలా గమ్ పెట్టి అంటించుకున్నా కూడా చాలా రోజులు అలాగే ఉంటుంది, అసలు ఊడి రాదండి. ఇది టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే దీని లుక్ సూపర్ ఉందండి. ఫోర్ దీంట్లో వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా అయితే ఇంకా చాలా బాగుంది. ఇలాంటి చిన్న చిన్నవి మన ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయండి. ఎవరైనా చూసినా కూడా చాలా డిఫరెంట్గా కనపడుతుంది. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.